హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ మిల్లెట్స్తో మామిడికాయ పులిహోర చూపించబోతున్నాను. మామిడికాయతో పులిహోర అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా, మిల్లెట్స్తో కదా ఎలా ఉంటుందో అనుకోకండి, మామూలు రైస్తో చేసిన దానికన్నా కూడా బాగుంటుంది. పండగల్లో కానీ పూజల్లో కానీ ప్రసాదంగా పెట్టాలన్నా బియ్యంతో చేసిన దానికన్నా కూడా చాలా శ్రేష్టం. ఎంతో హెల్తీగా చాలా టేస్టీగా ఉండే పులిహోర ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక బౌల్లోకి మూడు గ్లాసులు, చిన్న గ్లాస్తో మూడు గ్లాసులు మిల్లెట్స్ తీసుకుంటున్నాను. గ్రామ్స్లో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఇక్కడ నేను నాలుగు రకాల మిల్లెట్స్ని కలిపి తీసుకుంటున్నాను. కొర్రలు ఫాక్స్టైల్స్ మిల్లెట్స్, అరికెలు కోడో మిల్లెట్స్, సామలు లిటిల్ మిల్లెట్స్, అండుకొర్రలు బ్రౌన్ మిల్లెట్స్, ఇవన్నీ కలిపి తీసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి తీసుకోవడం వల్ల మనకి అన్ని తలకి హెల్త్ బెనిఫిట్స్, మనకి అన్నిట్లో ఉండే పోషక విలువలు మనకు అందుతాయి. అందువల్ల నేను అన్ని రకాల కలిపి తీసుకుంటున్నాను. లేదంటే మీరు ఏదైనా ఒక రకమైనా సరే తీసుకోవచ్చు. రైస్ కన్నా కూడా ఈ మిల్లెట్స్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యల్ని తగ్గించుకోవచ్చు, రాకుండా చేసుకోవచ్చు. వెయిట్ లాస్కి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా శుభ్రంగాను రెండుసార్లు కడుక్కోవాలి. బాగా కడుక్కొని తర్వాత వాటర్ తీసేసి మంచినీళ్ళు పోసుకొని రెండు వీటిని బాగా నాననివ్వాలి. ఇవి ఒక ఎయిట్ అవర్స్ నానితే చాలా బాగుంటాయి. నైట్ నానబెట్టుకుని ఉదయం చేసుకుంటే మిల్లెట్స్ రైస్ సాఫ్ట్గా విడివిడిగా చాలా బాగా వస్తుంది. టైం లేదనుకుంటే మినిమం టూ అవర్స్ అయినా కంపల్సరీగా నానాలి. నానిన తర్వాతని పూర్తిగా వాటర్ అంతా తీసేయాలండి. వాటర్ పూర్తిగా తీసేసుకున్న తర్వాతని త్రీ గ్లాసెస్ మిల్లెట్స్ తీసుకున్నాం కదా, త్రీ గ్లాసెస్ మిల్లెట్స్కి ఎయిట్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. వన్ ఒకటికి మూడు అంటే నైన్ నైన్ అవుతుంది కదా, ఒక గ్లాస్ తగ్గించి ఎయిట్ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను అనమాట. ఎయిట్ గ్లాసెస్ వాటర్ వేసుకుని అడుగు మందంగా ఉండే దళసరి గిన్నెలోనైతే ఇవి బాగా ఉడుకుతాయి, బాగా మగ్గుతాయి. అందుకని అడుగు మందంగా ఉండే గిన్నెలో పోసుకొని గ్యాస్ పొయ్యి మీద హైలో పెట్టుకోవాలి. స్టార్టింగ్లోని బాగా ఉడకపట్టిన వరకు హైలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతని ఇందులోని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే ముద్దవ్వకుండా విడివిడిగా రావడం కోసం. తర్వాత ఒక three spoons full spoons three spoons salt వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. ఇవన్నీ వేసి బాగా ఉడుకునే వరకు హైలో ఉంచాలి. తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టుకొని, మూత ఫుల్గా పెట్టకూడదు, చిన్న గ్యాప్ ఉంచాలి. అలా గ్యాప్ ఉంచడం వల్ల పొంగిపోకుండా బాగా ఉడుకుతుంది. పది నిమిషాలకు ఒకసారి మధ్యలో తీసి కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాలు ఉడికాక మళ్ళీ మరొకసారి చూసి మొత్తం అంతా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అడుగు నుంచి బాగా కలుపుకోవడం వల్ల అంతా బాగా మగ్గుతుంది, ఎక్కడ పలుకు లేకుండా బాగా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టి మరొక పది నిమిషాల పాటు ఇంకొంచెం సేపు మగ్గితే బాగుంటుంది. మరొకసారి మగ్గిన తర్వాతనే చూసారా బాగా ఉడికిపోయింది.
ఇలా చూస్తే మనకు తెలిసిపోతుంది ఎక్కడ పలుకు లేకుండా బాగా పూర్తిగా మగ్గిపోయింది. దీన్ని ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచాలి. ఉంచిన తర్వాతని దీని అంతటిని ఒక పళ్ళెంలోకి అలా వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. అలా చల్లారి పెట్టుకోవడం వల్ల చాలా విడివిడిగా చాలా బాగా వస్తుంది. ఇది బాగా చల్లారాలి. బాగా చల్లారే లోపుని మనం పులిహోరకి పోపు పెట్టుకుందాం. మూకుడు పెట్టుకుని మూకుడులోని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా వేడెక్కాక ఒక హాఫ్ బౌల్ శనగపప్పు, తర్వాతని ఒక హాఫ్ బౌల్ శనగ పలుకులు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని బాగా కలుపుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాతని ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఆవాలు కూడా వేసుకున్న తర్వాతని జీడిపప్పు కూడా ఒక హాఫ్ బౌల్ వేసాను. అది మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. జీడిపప్పు కూడా వేసుకుని కొంచెం వేగాక ఒక హాఫ్ స్పూన్ ఇంగు వేస్తున్నాను. ఇంగు వేసుకున్న తర్వాత ఒక ఎనిమిది ఎండుమిరపకాయ ముక్కల్ని చేసి వేసాను. ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేగాలి. ఎంత ఎర్రగా వేగితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతని కరివేపాకు వేస్తున్నాను ఒక బౌలు. కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. అల్లం తరుగు కొంచెం వేసుకున్న తర్వాత ఒక ఫుల్ బౌలు మామిడికాయ కూరు, పుల్ల మా పుల్లటి మామిడికాయల కూరు వేసాను. ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేగనివ్వాలి. పచ్చి లేకుండా బాగా ఎర్రగా వేగాలి. మామిడికాయ కూడా వేగితేనే బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. పోపులో బాగా ఎర్రగా వేగిన తర్వాత పోపు కోసం మరొక స్పూన్ సాల్ట్ వేసి ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. వేసి ఇవన్నిటిని కూడా బాగా రెడ్గా వేయించుకోవాలి. ఎంత ఎర్రగా వేయించుకుంటే పులిహోర అంత టేస్ట్గా కమ్మగా చాలా బాగుంటుంది. పోపు అంతా ఆయిల్ సెపరేట్ అయ్యి చూసారా రెడ్గా చాలా ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు దీన్ని మనం చల్లారి పెట్టుకుని పులిహోరలో వేసుకొని పోపు అంతా పులిహోరకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే పులిహోర అంతటికి మొత్తం పులి పులుపు కారం అన్నీ పట్టి చాలా బాగా వస్తుంది. చూసారు ఎంత విడివిడిగా వచ్చిందో రైస్, చాలా విడివిడిగా మనం రవ్వ పులిహోర చేసుకుంటే ఎలా వస్తుందో అలా వస్తుంది. టేస్ట్ కూడా మిల్లెట్స్తో చేసిన రైస్తో వచ్చినట్టే ఉంటుంది. అస్సలు మీకు తేడా తెలియదు అనమాట. అంత టేస్టీగా అంత బాగుంటుంది. చూసారు ఎంత విడివిడిగా వచ్చిందో అసలు. మీకు రైస్కి దీనికి అసలు ఏమైనా తేడా తెలుస్తుందా అది తెలియట్లేదు కదా. అంత టేస్టీగా అంత చాలా బాగుంటుంది అనమాట. మా ఇంట్లో ఎవరికీ అసలు ఆ తేడా తెలియలేదు. రవ్వ పులిహోర అనుకొని అందరూ హ్యాపీగా తినేశారనమాట. అంత బాగుంది. దీంట్లో ఇప్పుడు నూలుగుండ కూడా టూ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే మామిడికాయతో మిల్లెట్స్ పులిహోర రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఇలాగే మనం రైస్తో చేసిన అన్ని ఐటమ్స్ కూడా మిల్లెట్స్తో చేసుకోవచ్చు. పొంగలి, పాయసం, కదంబం, ఆ తర్వాత బిర్యానీ కూడా దీంతో చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ ఐటమ్స్ అన్ని, రైస్ ఐటమ్స్ అన్నీ కూడా దీంతో తయారు చేసుకోవచ్చు. పిల్లలకి మనం హెల్తీగా తినిపించవచ్చు, మనం కూడా హెల్తీగా ఉండొచ్చు. మిల్లెట్స్తో ఈ రెసిపీలు మీకు ఏవి కావాలన్నా సరే నా కామెంట్ సెక్షన్లో ఎక్కువ మంది కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఈ వీడియోస్ అన్నీ చేసి పెడతాను. ఈ మామిడికాయ మిల్లెట్స్ పులిహోర మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంత హెల్తీగా టేస్టీగా ఉండే పులిహోరని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్తీ రెసిపీస్ కోసం రమా హెల్తీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.